మలయాళ సినిమా పరిశ్రమ నుండి వచ్చిన బ్లాక్బస్టర్ తుడరుం చిత్రం డైరెక్టర్ తరుణ్ మూర్తి గత చిత్రాల గురించి ఈ కథనం వివరిస్తుంది. అతని మూడు సినిమాలూ సూపర్ హిట్లు కావడం విశేషం. ఈ ఏడాది మలయాళం ఇండస్ట్రీ నుంచి వచ్చిన బ్లాక్బస్టర్ మూవీ తుడరుం. ఈ రివేంజ్ థ్రిల్లర్ థియేటర్లలో దుమ్ము రేపిన తర్వాత ఓటీటీ స్ట్రీమింగ్కు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో ఈ మూవీని డైరెక్ట్ చేసిన తరుణ్ మూర్తి గతంలో తీసిన సినిమాల గురించి తెలుసుకోండి. ప్రస్తుతం అవి ఏ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయో ఓ లుక్కేయండి. మలయాళం డైరెక్టర్ తరుణ్ మూర్తి తీసింది మూడు సినిమాలే. కానీ అన్నీ బ్లాక్బస్టర్లే. అందులోనూ ఒక్కో మూవీ ఒక్కో జానర్లో తీసి సక్సెస్ సాధించడం అన్నది మామూలు విషయానికి కాదు. తొలి సినిమా క్రైమ్ థ్రిల్లర్ కాగా, రెండోది ఓ డ్రామా. ఇక ఈ ఏడాది మోహన్లాల్తో తుడరుం అనే రివేంజ్ థ్రిల్లర్ తీసి మరో సక్సెస్ అందుకున్నాడు. ఈ నేపథ్యంలో అతని గత సినిమాలకు ఓటీటీల్లో డిమాండ్ పెరిగింది. Operation Java O T T streaming Tarun Murthy తొలిసారి రెండువేల ఇరవై ఒకటిలో ఆపరేషన్ జావా సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు. ఇదొక క్రైమ్ థ్రిల్లర్ సినిమా. సైబర్ నేరాల చుట్టూ తిరిగే కథ. ఇద్దరు యువ ఇంజినీర్లు ఉద్యోగం కోసం చూస్తూ, ఈ నేరాలను పరిష్కరించడానికి సైబర్ క్రైమ్ పోలీసులకు సాయం చేస్తుంటారు. అసలు సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది? ఈ కేసులను పోలీసులు ఎలా పరిష్కరిస్తారన్నది ఈ ఆపరేషన్ జావా సినిమాలో కళ్లకు కట్టినట్లు చూపించారు. ఈ సినిమా జీ ఐదు ఓటీటీలో మలయాళం ఆడియోతో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక జియోహాట్స్టార్, యూట్యూబ్లలో హిందీ ఆడియోతోనూ ఈ సినిమా అందుబాటులో ఉంది. ఈ సినిమాకు ఐఎండీబీలో ఎనిమిది రేటింగ్ ఉంది. సౌదీ వెల్లక్క ఓటీటీ స్ట్రీమింగ్ తరుణ్ మూర్తి మరుసటి ఏడాది అంటే రెండువేల ఇరవై రెండులో క్రైమ్ డ్రామా అయిన సౌదీ వెల్లక్క మూవీతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఇదో సింపుల్ స్టోరీ. చిన్న విషయాలకే గొడవ పడే పొరుగింటి ముసలావిడను ఓ మైనర్ను కొట్టిన కేసులో ఇరికించి ఏళ్లపాటు కోర్టుల చుట్టూ తిప్పే ఓ వ్యక్తి కథ. ఇది ప్రేక్షకులను భావోద్వేగాలకు గురి చేసే మూవీ. సమాజంలో ద్వేషం అనేది సాటి మనిషి జీవితాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో ఈ సినిమా ద్వారా తరుణ్ మూర్తి చెప్పే ప్రయత్నం చేశాడు. ఈ సినిమా యూట్యూబ్లోనూ తెలుగులో అందుబాటులో ఉంది. ఈ మూవీకి కూడా ఐఎండీబీలో ఏకంగా ఎనిమిది రేటింగ్ నమోదు కావడం విశేషం. ఇక ఈ ఏడాది మోహన్లాల్, శోభన జంటగా తుడరుం అనే మరో రివేంజ్ థ్రిల్లర్ను తరుణ్ మూర్తి తెరకెక్కించాడు. ఈ సినిమా పోలీసులు తనకెంతో ఇష్టమైన అంబాసిడర్ కారును సీజ్ చేసిన తర్వాత దానికోసం బెంజ్ షణ్ముగం అనే వ్యక్తి ఏం చేశాడన్న స్టోరీతో తెరకెక్కింది. ఈ మూవీ శుక్రవారం నుంచి జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. బాక్సాఫీస్ దగ్గర రూ. రెండు వందల ముప్పై కోట్లకుపైగా వసూలు చేసిన ఈ మూవీ ఓటీటీలో మరిన్ని సంచలనాలు సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది.
ఇక ఈ సినిమాకు కూడా ఐఎండీబీలో ఎనిమిది ఒకటి రేటింగ్ నమోదైంది. తరుణ్ మూర్తి తీసిన మూడు సినిమాలు కూడా విజయవంతమైనవి. వీటిని ఇప్పుడు ఓటీటీల్లో చూడవచ్చు. ఈ డైరెక్టర్ నుండి మరిన్ని సూపర్ హిట్ చిత్రాలు వస్తాయని ఆశిద్దాం.